ఉంటుంది. కాబట్టి యజ్ఞములో మనం వేసిన ఆహుతులు ఎక్కడికి వెళుతున్నాయి అంటే విశ్వమంతా విస్తరిస్తున్నాయి. కాబట్టి యజ్ఞం అనేది ఒక విశాలమైన, సూక్ష్మమైన, వ్యాపకమైనటువంటి కార్యం. దీనివల్ల ప్రతి ప్రాణికి, ప్రతి వస్తువుకు, ప్రతి పదార్థానికి, ప్రపంచంలో ప్రతి ప్రాంతానికి మేలు జరుగుతుంది. కాబట్టి ఇంతకు మించినటువంటి కార్యము లేదని చెప్పారు. కనుక మనము విశ్వశాంతి మంత్రాల్లోనే అది ఉంది. ఆ మంత్రాల్లో ఎక్కడా కూడా భారతదేశానికే శాంతి జరగాలి, భారతదేశంలో గుంటూరుకే శాంతి జరగాలి, గుంటూరులో మా ఇంట్లోనే శాంతి ఉండాలి అని ఇటువంటి సంకుచితమైన భావనలు లేవండి. అన్ని జీవులకు, అన్ని లోకాలకు, సమస్త దేవతలకు కూడా ఈ శాంతి అనేది ఉండాలి అని కోరుకుంటున్నాం. కాబట్టి ఇంతటి విశాలమైన ఆలోచన నశించింది కాబట్టి కులం పిచ్చి, మతం పిచ్చి, ప్రాంతం పిచ్చి, మళ్ళీ భాష పిచ్చి, వర్గం పిచ్చి, రకరకాల పిచ్చులు పెరిగిపోయాయి. కుల పిచ్చి అనేది హిందూ ధర్మానికే ఒక పెద్ద శాపంలాగా దాపురించింది. కాబట్టి ఇవన్నీ వదులుకోవాలంటే వేదమాత ఉపదేశించేటటువంటి ఆ విశాలమైన ఉన్నతమైన భావనలు మన హృదయంలో నింపుకోవాలి. కనుక ఇప్పుడు ఈ మంత్రాలు అవే మనకు చెప్తూ ఉన్నాయి. ఈ పద్నాలుగు మంత్రాలతో ఆహుతిస్తాము. అందరూ కూడా స్వాహాకారం చెప్పండి అమ్మా. ఆ నెయ్యి నెయ్యి సరిగ్గా వేస్తూ ఉండండి. అవసరమైనప్పుడు సమిధలు వేయండి. సమిధలు అంటే కర్రపుల్లలు కూడా వేస్తూ ఉండండి. అగ్ని ఆరిపోకుండా చూసుకోవాలి. ఓం శాంతాద్యౌః శాంతా పృథివీ శాంతమిదమూర్వంతరిక్షం శాంతా ఉదన్వతీరాపః శాంతానా
శాంతాన సంతోషధీః స్వాహా.
స్వాహా.
ఓం శాంతాని పూర్వరూపాణి శాంతం నోస్తు కృతాకృతం శాంతం భూతం చ భవ్యం చ సర్వమేవ శమస్తు నః.
సర్వమేవ స్వాహా.
ఓం ఇయం యా పరమేశ్వరీ వాగ్దేవి బ్రహ్మ సంశ్రితా యయైవ ససృజే ఘోరం తయైవ శాంతిరస్తు నః.
స్వాహా.
ఓం ఇమం
ఇమాని యాని పంచేంద్రియాణి మనః
మనఃషష్ఠాని మే హృది బ్రహ్మణా సంశితాని యైరేవ ససృజే ఘోరం తైరేవ శాంతిరస్తు నః.
స్వాహా. ఓం
శన్నో మిత్రాశం వరుణాశం విష్ణోశం ప్రజాపతిః శన్న ఇంద్రో బృహస్పతి శన్నో భవత్వర్యమా.
ఓం.
శన్నో మిత్రాశం వరుణాశం వివస్వాన్ శమంతకః ఉత్పాతాః పార్థివాంతరిక్షాః శన్నో దివిచరాగ్రహాః. ఓం శన్నో భూమిర్వేప్యమానా శముల్కానిర్హతం చ యత్ శం గావో.